కాకులు ఏ టైంలో అరవటం కానీ, ఏ టైంలో రావటం కానీ, లేదా ఏ ప్లేస్కి రావటం కానీ, లేదా మన శరీరం మీద తగలడం కానీ, ఎలా ఉంటే మనకి అశుభం, దానికి సంబంధించిన పరిహారాలు చెప్పండి.
హ్మ్. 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 అయితే ఏంటంటే కాకుల్ని మనము కాలజ్ఞాని అంటారు.
ఎస్.
అది దానికి ముందే అన్ని విషయాలు తెలుస్తాయి. దాంతో పాటు ఈ కాకి శని భగవానుడికి వాహనం అన్నమాట. అయితే ఈ కాకులనేవి వెరీ పంక్చువల్‌గా ఉంటాయండి. లేచేటప్పుడు గాని, దాని ఆహార వ్యవహార శైలిలో కూడా పర్ఫెక్ట్‌గా ఉంటాయి. ఇతర విషయాల జోలికి వెళ్ళడం కానీ, అనవసరంగా అంటే మిగతా విషయాల్లో వేరే దానికి అంటే ఒక టైమ్ సిస్టమ్ కాకుండా ఎలా పడితే అలా ఉండవు. అదే టైంకి తెల్లవారుజామునే లేవడము, వాటి ఆహారాన్వేషణ చేసుకోవడము, మళ్ళా సూర్యాస్తమ సమయానికి చక్కగా గూటిలోకి వెళ్ళిపోయి పడుకుండిపోతాయి. అయితే మిగతావన్నీ అలా పడుకోవా అని కాదు గానీ, వీటికి ఆ సిస్టమ్ అనేది ఉంది.
ఓకే.
అయితే కాలజ్ఞాని అని ఎందుకు అన్నారంటే గనక ముందు జరగబోయేవి వీటికి తెలుస్తాయి.
అంటే అన్నీ తెలుస్తాయండి?
అన్నీ తెలుస్తాయి.
ఓకే.
ఆ!
ఓకే. అంటే మనకి చెప్పే ప్రయత్నం కూడా చేస్తాయి.
అన్నీ తెలుస్తాయి. చెప్పే ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇంట్లో ఏదైనా ఇబ్బందులున్నాయని అనుకుందాము.
ఓకే.
ఆ ఇబ్బందులను కూడా జనరల్‌గా ఇప్పుడు ఇవాళ రేపు కాకులనేవి చాలా మృగ్యం. అంటే తక్కువైపోయినాయన్నమాట. ఆ ఉన్న ఆ కొంచెం కాకులు కూడా మనకి ఏదైనా అంటే ఇందాక మీరన్నారుగా చుట్టాలొస్తాయి అని, చుట్టాలొస్తున్నట్టు చెప్తాయని. ఇది అమ్మమ్మ కాలం నుంచి, అమ్మ కాలం నుంచి అలా ఒక నమ్మకంగా వచ్చేసింది.
అవును. అవును.
అది వాస్తవం కాకపోయినప్పటికీ కూడా అది ఒక కాకి మన ఇంట్లోకి ప్రవేశించింది అంటే బాల్కనీ నుంచి లోపలికి గదిలోకొచ్చింది అంటే దాని అర్థం ఏంటంటే గనక అక్కడ ఏదో చెడు సంకేతం తెస్తోంది అని ఒక సంకేతం.